AlmattiDam ఏ నది మీద కలదు? ఇది ప్రశ్న అన్నమాట. గతంలో చాలాసార్లు అడిగాడు. ఆప్షన్ ఏ ఏది అంటే Godavari, option B Krishna, option C Kaveri, option D Narmada. స్ట్రైట్గా ఏంటి అనేసరికి ఆన్సర్ కృష్ణానది అనేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకునే విధానం ఏది అనేసరికి, కృష్ణుడు చిన్నప్పుడు వాకిట్లోకి వెళ్ళి ఏం తినేవాడు అంటే మట్టి తినేవాడు కదా. యశోదాదేవి ఏం చేసిందంటే నోరు తెరవంటే నోరు తెరవగానే ఆ నోటి మొత్తం ఏం కనిపించిందంటే మట్టే కనిపించింది. మొత్తాన్ని ఇంగ్లీష్లో ఆల్ అంటాం, మట్టి మట్టే కదా. ఆల్ ప్లస్ మట్టి ఏమైంది? ఆల్ మట్టి అని పిలుస్తాం. ఇది కర్ణాటకలో ఉందన్నమాట. కృష్ణానది ప్రవాహం ఏంటి అనేసరికి ఒకటి మహారాష్ట్ర, రెండు కర్ణాటక, మూడు తెలంగాణ, నాలుగు ఆంధ్రప్రదేశ్ అన్నమాట. సో మీకు కర్ణాటకలో ఉన్నటువంటి డ్యాముల్లో ఒక ముఖ్యమైనది ఏది అనేసరికి AlmattiDam కృష్ణానది మీద ఉంటుంది, రైట్. రెండోది ఏంటి అనేసరికి ఈ ఆల్మట్టి తెలంగాణ కర్ణాటకల వివాదాస్పదమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్తారు. ప్రస్తుతానికి ఆల్మట్టి డ్యామ్కి మరో పేరు పెట్టారు, ఆయన పేరే లాల్ బహదూర్ శాస్త్రి ప్రాజెక్ట్ అని పేరు పెట్టారనమాట. అది అంటే ప్రస్తుత ఆల్మట్టి ప్రాజెక్ట్ పేరేంటి అనేసరికి లాల్ బహదూర్ శాస్త్రి ప్రాజెక్ట్. ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే కర్ణాటకలో ఉంది. ఏ నది మీద ఉంది అంటే కృష్ణా నది మీద ఉంది. Thank you very much. మీరు Sivakoti Geography ఛానల్ని అంటే నైంటీ నైన్ రూపీసే నేను పెట్టాను. ఇంకా అది నేను దీపావళి వరకు అన్నాను, కానీ తర్వాత అది ఎక్స్టెన్షన్ చేశాను. కొంతమంది పిల్లలు సార్ ఎక్స్టెన్షన్ చేయండి మేము తీసుకుంటామని చెప్పారు. అది తర్వాత దీంతో పాటు ఏంటంటే పీడిఎఫ్లు కూడా పెట్టాను అనమాట, అంటే కలర్ ప్రింట్ అవి. సో తీసుకొని చదవండి. Only ninety nine rupees. Two thousand twenty six June పదకొండు అంటే ఫీఫా వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యే రోజు వరకు కూడా నేను మీకు సబ్స్క్రిప్షన్ ఇస్తాను. Thank you very much.